తాయారు మినిస్టర్గా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఇస్తున్న పార్టీకి ఫ్యామిలీ అందరినీ పిలుస్తుంది. దాంతో హడావిడి పడుతూ ఉంటుంది వైజయంతి. ఈరోజు నన్ను ఎమ్మెల్యేగా అనౌన్స్ చేయబోతున్నారు అని అంటూ ఉండగా నిషి వదినెక్కడా అని అడుగుతుండగా కౌశికి వస్తుంది. పదమ్మి లేట్ అవుతుంది అని అంటూ ఉంటుంది వైజయంతి. అది పిన్ని, బాబుకి ఒంట్లో బాలేదు, మీరందరూ వెళ్ళండి, బాబుకి చూసుకోవడానికి సురేష్కి కష్టమైపోతుంది అని అంటూ ఉంటుంది కౌశికి. అదేంటి వదిన, మీరు వస్తానన్నారు కదా అని అంటూ ఉండగా, నువ్వే కదక్క కంపెనీ CEO, మరీ మరీ వచ్చి పిలిచింది కదా, మినిస్టర్ రాకపోతే ఫీల్ అవుతుందేమో అని యువరాజ్ అంటూ ఉంటాడు. వైజయంతి కూడా ఈరోజు నన్ను ఎమ్మెల్యేగా అనౌన్స్ చేయబోతున్నారు కదా, నువ్వు రాకపోతే ఎలా అమ్మి అని వైజయంతి కూడా అంటూ ఉంటుంది. దాంతో నేను కూడా రావాలనే రెడీ అయ్యాను కదా పిన్ని, కానీ బాబుకి ఒంట్లో బాగాలేదు కదా, సురేష్కి చూసుకోవడం కష్టమవుతుంది అని అంటూ ఉంటుంది కౌశికి. సుధాకర్ కూడా పర్లేదమ్మా, కాస్త జాగ్రత్తగా చూసుకోమని చెప్పు, పార్టీకి వెళ్దాం, అందరం కలిసి వెళ్దాం అనుకున్నాం కదా అని సుధాకర్ అనగానే బాబాయ్ మాట దాటలేక సరే బాబాయ్ చెప్పొస్తా అంటూ కౌశికి వెళ్తుంది. ఇక సరే మామయ్య గారు మేము స్కూల్కి వెళ్ళొస్తాం అని జగదాత్రి కేదార్లు చెప్పబోతుండగా, మీరెక్కడికి, మీరు పార్టీకి రారా, పార్టీకి అందరం కలిసి వెళ్దాం అనుకున్నాం కదా అని అంటూ ఉంటాడు సుధాకర్. మాకు పనుంది అని అంటూ ఉంటుంది జగదాత్రి. స్కూల్లో పనుంది అని అనగానే తర్వాత చూసుకోండి అంటూ ఉంటాడు సుధాకర్. వాళ్ళెందుకు పనిలేక అని నిషి, వైజయంతి, సుధాకర్ అంటూ ఉంటారు. అందరం కలిసి వెళ్దాం అనుకున్నాం కదా, వాళ్ళు కూడా వస్తారు అని సుధాకర్ కౌశికి అంటూ ఉంటారు. వాళ్ళని వదిలేసి వెళ్తే వాళ్ళు బాధపడరా అని సుధాకర్ అంటూ ఉండగా కౌశికి కూడా అదే మాట అనడంతో వాళ్ళు ఎవరని అడిగితే ఏం చెప్తారు వదిన, నిన్నటిలాగా తమ్ముడు లాంటి వాడని చెప్తారా లేదంటే తమ్ముడని చెప్తారా, ఎందుకు తీసుకెళ్లడం అని నిషి అంటూ ఉంటుంది. గొడవెందుకు, మాకు నిజంగానే పనుంది అని అనగానే మేమేదో కావాలనే చేసి గొడవ చేసినట్టు ఎందుకు మాట్లాడుతున్నావు, మీకు పనుంది కాబట్టి వెళ్తున్నారు అంతే కదా అని అంటూ ఉంటుంది వైజయంతి. కానీ కౌశికి మాట వినకుండా లేదు, పనుంటే తర్వాత చూసుకోండి, అందరం కలిసి వెళ్దాం అనుకున్నాం, వెళ్ళాల్సిందే అని అంటూ ఉంటుంది వైజయంతి. అందరూ కలిసి బాటికి బయలుదేరుతారు. ఇక మినిస్టర్ రాగానే సాధు బొకే ఇచ్చి కంగ్రాట్స్ చెప్పగా, నా ఫ్రెండ్ జేడీ ఎక్కడా అంటుండగా పర్సనల్ లీవ్లో ఉంది మేడం అని అంటూ ఉంటాడు సాధు. పర్లేదులే, ఈరోజు నా కొడుకు ఆడుకోవడానికి ఇంకా ఇద్దరు వస్తున్నారు అని అంటూ వెళ్ళిపోతుంది తాయారు. ఇక జగదాత్రి కేదార్లు కూడా ఫంక్షన్లోకి ఎంటర్ అవుతూ మాట్లాడుకుంటూ ఉంటారు. కావాలనే మనల్ని ఇన్సల్ట్ చేయడానికే డ్యూటీ వేయించినట్టుంది మినిస్టర్ అని కేదార్ అంటూ ఉండగా, అవును సాధు సార్ ని అడిగారంట, పర్సనల్ లీవ్లో ఉన్నారని చెప్పారంట అని జేడి చెప్తూ ఉంటుంది.
కానీ జగదాత్రి కేదార్లకి ఏదో ప్లాన్ చేసే ఉంటుంది అని దాత్రి అనగానే అవును మనం జాగ్రత్తగా ఉండాలి అంటూ ఉంటుంది కేదార్. వైజయంతి, సుధాకర్, కౌశికి అందరూ కలిసి తాయారుకి విషెస్ చెప్తూ ఉంటారు. కుటుంబం అందరినీ పరిచయం చేస్తూ ఉంటుంది తాయారు అక్కడున్న ఒక కార్యకర్తకి. కౌశికిని గ్రేట్గా అనౌన్స్ చేస్తుండగా తనెందుకు తెలియదు నాకు, చాలా చిన్న వయసులోనే ఇంత పెద్ద కంపెనీని నడిపిస్తూ కుటుంబ గౌరవాన్ని పెంచింది అని అంటూ ఉండగా వైజయంతి తనొక్కతే కాదు, మా ఆయన, నా కొడుకు, మరిది అందరూ కలిసే చేస్తున్నారు అని అంటూ ఉంటుంది. ఈవిడ గారి గురించి చెప్పాను కదా, ఎమ్మెల్యే సీట్ ఇద్దాం అని అంటూ ఉంటుంది తాయారు. వాళ్ళిద్దరూ చూశారు కదా, వాళ్ళిద్దరు ఎవరో తెలియకపోయినా దూరపు చుట్టాలని ఇంట్లో ఉండనిస్తున్నారు అని అంటూనే మీ అమ్మపై పడ్డ కేసుని తుడిచేస్తానన్నావు కదా, ఆ ప్రాసెస్ ఎక్కడి దాకా వచ్చింది అని జగదాత్రిని చూస్తూ ఎగతాళిగా అంటూ వాళ్ళమ్మ పోలీస్ డిపార్ట్మెంట్ని మోసం చేసింది, అతనికేమో ఫాదర్ లేడు, అనాథ, ఇద్దరిని దయతలిచి ఇంట్లో పెట్టుకున్నారు వైజయంతి గారు అని తాయారు చెప్తూ ఉండగా వీళ్ళిద్దరూ ఫీల్ అవుతూ ఉంటారు. నేను వద్దంటే కూడా మా అత్తయ్య ఇంట్లో పెట్టుకున్నారు అని నిషి చెప్తే పాపం వాళ్ళ నాన్నెవరో వాళ్ళ అమ్మైనా ఆయనకి చెప్తే బాగుండేదేమో అని యువరాజ్ కూడా కోపంగా అంటూ ఉంటాడు ఎగతాళి చేస్తూ. ఇక జగదాత్రి కేదార్కి ఫాదర్ లేదని ఎవరు చెప్పారు, కేదార్కి ఫాదర్ ఉన్నారు తెలుసు అని అనడంతో అందరూ షాక్ అవుతారు. ఇక కౌశికి ప్లీజ్ జగదాత్రి అంటూ ఉండగా లేదు వదిన నేను కూల్గా ఉండను, ఇంకా స్టార్ట్ చేసింది వాళ్ళే అని అనడంతో నిషి టెన్షన్ పడుతూ ఉంటుంది, ఎక్కడ నిజాన్ని బయట పెట్టేస్తుందేమో అని. అవును తెలుసు అని కేదార్ ఏదో చెప్పబోతూ ఉండగా ఆ కౌశికి ఆపి అవును తెలుసు కానీ అతను ఇక్కడ లేరు, దూరంగా ఉన్నారు, అందుకే వీళ్ళు ఇలా చెప్పారు అంతే కదా కేదార్ అని మాట మారుస్తుంది కౌశికి. అంతే అక్క అని కౌశికి పైన ఉన్న గౌరవంతో ఒప్పుకుంటాడు కేదార్. జగదాత్రి మాత్రం కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక అక్కడ డిస్కషన్ క్లోజ్ అవ్వడంతో ఆ మినిస్టర్ వైజయంతి, నిషి, యువరాజ్లని పక్కకి తీసుకెళ్తుంది. ఏంటి మీ గొప్పతనం నిరూపించడానికి నేను అలా మాట్లాడితే మీరెందుకు అలా మాట్లాడారు అనడంతో జగదాత్రికి నలుగురిలో కోపం తెప్పిస్తే అది వైల్డ్గా రియాక్ట్ అయి నిజం బయటపెడుతుంది అని అంటూ ఉంటుంది నిషి. కేదార్ కూడా ఇటువంటి ఆలోచన అవకాశం కోసమే ఎదురు చూస్తున్నాడు. మా నాన్న పరువు నా పరువు పోతుంది అని యువరాజ్ అనడంతో సర్లే పర్లేదులేండి అంటుంది తాయారు. ఇక వాళ్ళు వెళ్ళిపోగానే ఇలా అంటుంటాడు విక్కీ. వీళ్ళ ఇంటికి వెళ్ళి మరి ఇంత హెల్ప్ చేస్తున్నావు ఎందుకమ్మా, నువ్వు ఏదో ఒకటి లేనిది ఏదో ఒకటి చెయ్యవు కదా అని అంటూ ఉంటాడు విక్కీ. అవునరా, ఆ జగదాత్రి వాళ్ళ అమ్మ డైరీలో నా గూర్చి సీఎం గూర్చి ఏదో సీక్రెట్స్ రాసున్నాయి, అవి మనం గుప్పెట్లో పెట్టుకోగలిగితే సీఎంని కూడా ఆడించొచ్చు అని అంటూ ఉంటుంది తాయారు. మరి ఇంకేంటి, వాళ్ళిద్దరిని కిడ్నాప్ చేసి ఆ డైరీ అడిగేద్దాం అని అంటూ ఉంటాడు విక్కీ. మాటలతో బెదిరిద్దాం అంటుంది తాయారు. ఇక రమ్య ఇన్వెస్టిగేషన్ చేసి అక్కడ రాజు బాడీ దొరికిన చోట చెరువు దగ్గర ఒక ఫోన్ కనబడి ఎవిడెన్స్ని కలెక్ట్ చేసి జేడీకి కాల్ చేసి చెప్తుంది. అందులో ఉన్న లాస్ట్ కాల్ ఎవరికి అనగానే సురేష్కి అని చెప్తుంది రమ్య. షాక్ అవుతారు జగదాత్రి, కేదార్. ఇంకా ఏమైనా ఫొటోస్ ఉన్నాయా అని అనగానే ఫోటో ఉంది మేడం అని పంపిస్తుంది. ఆ ఫోటో చూసి జగదాత్రి షాక్ అవుతుంది. అది రాజు ఫోటో. వాళ్ళిద్దరూ కేసు గురించి ఎనలైజ్ చేసి ఈ కేసు సురేష్ మెడకి చుట్టుకునేలా ఉంది అని టెన్షన్ పడుతూ ఉంటారు. ఆ తర్వాత ఎవరికైనా న్యాయం ఒక్కటే అని జగదాత్రి అంటూ ఉండగా, కానీ సురేష్ బావ మర్డర్ చేయలేదని మనకు తెలుసు కదా అని అంటూ ఉంటాడు కేదార్. అది కరెక్టే, కానీ సరే మనం సాధు సార్ని వన్ డే టైం అడుగుదాం, ఆ లోపు సురేష్ని అరెస్ట్ చేసే లోపే మనం ఏం జరిగిందో బయటికి తీసుకొద్దాం అని అంటూ సాధు సార్ని పర్మిషన్ అడగడానికి వెళ్తారు. కానీ సాధు సార్ లేదు, హై విట్నెస్ సురేష్ కాబట్టి సురేష్ని కస్టడీలోకి తీసుకోవాల్సిందే అంటూ ఉండగా, సురేష్ ఎటువంటి వాడో మీకు కూడా తెలుసు కదా సార్ అంటుంది దాత్రి. అది కరెక్టే, సరేలే నేను వన్ డే కేస్ని హోల్డ్లో పెడతాను, ఆ లోపు మీరు బయట పెట్టండి, లేదంటే నాకు తెలియదు, ఇంకా ప్రొసీడ్ అయి సురేష్ని అరెస్ట్ చేయాల్సిందే అని అంటూ ఉండగా అప్పుడే అక్కడికి వైజయంతి, నిషి, యువరాజ్, కౌశికి, సుధాకర్ వస్తారు. ఏంటే కేసు ఏదేదో అంటున్నావు, అత్తయ్య ఎమ్మెల్యే కావడం ఇష్టం లేక మళ్ళీ ఏదో ఒకటి చేస్తున్నావా అని అంటుండగా అటువంటిదేం లేదు అంటుంది దాత్రి. ఏదో ఒకటి చేస్తున్నావు కదా అని నిషి, వైజయంతి అనగానే అవును మీ కుటుంబం పరువు కాపాడడానికి చేస్తుంది అని అంటూ ఉంటాడు సాధు. ఏంటది అని నిలదీస్తూ ఉంటుంది కౌశికి. ఏం లేదు వదినా అని జగదాత్రి మాట దాటేగా, లేదు మీ ఇంట్లో మీ బాబుకి డిఎన్ఏ టెస్ట్ చేసిన రాజు చనిపోయాడు. ఆ రాజు ఫోన్ నుండి లాస్ట్ కాల్ సురేష్కి వెళ్ళింది. సురేష్ని కస్టడీలోకి తీసుకోవాలి అంటే సురేష్ మర్డర్ చేయలేదు, నిజం బయట పెడదామని వీళ్ళు టైం అడుగుతున్నారు అంతే అని అంటూ ఉంటాడు సాధు. ఇక దాంతో కౌశికి షాక్ అవుతుంది. సురేష్ అటువంటి వాడు కాదు అని అంటూ ఉంటుంది కౌశికి.
నా ఎమ్మెల్యే పదవిని ఆపడానికే ఇలా సురేష్ చేస్తున్నాడా అని వైజయంతి అంటూ ఉంటుంది. ఇక లేదు వదిన, మేము నిజం బయట పెడతాం అని జగదాత్రి కేదార్లు అంటూ ఉంటారు. ఇక వైజయంతి, నిషి కౌశికిని ఇందులో సురేష్ దోషిగా తేలితే వాడు కావాలో మేం కావాలో తేల్చుకోమని చెప్పి వెళ్ళిపోతారు. కౌశికి బాధపడుతుండగా టెన్షన్ పడకండి వదిన, మేం చూసుకుంటాం అని జగదాత్రి కేదార్లు హామీ ఇస్తూ ఉంటారు. ఇక సురేష్ని మర్డర్ కేసు నుండి జగదాత్రి కేదార్లు ఎలా బయటికి తీసుకొస్తారో, జగదాత్రి అమ్మ కావ్య డైరీ కోసం జగదాత్రిని తాయారు ఎలా భయపెడుతుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.